హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలండి. వసు మను గొంతు నొక్కుతూ, రే నిన్ను చంపేస్తాను రా, అసలు ఎలా కనిపిస్తున్నాను రా నీకు అని అంటూ ఉంటుంది కదా. ఏ వసు, మీ రిషి బావ మీద ఉన్న కోపాన్ని మను మీద చూపిస్తావేంటి? మను నొదులు, ఏం చేయకు అని అంటూ ఉంటుంది ఏంజిల్. అబ్బో, నీకు బాధ కలుగుతుందా? చూడలేకపోతున్నావా? అయితే ఇద్దరిని కలిపి చంపేస్తా అని అంటూ ఉంటుంది వసు. హా చంపేవే, ఆయన ఎదురుగా కూర్చుంటేనేమో ఎక్కడ దొరికిపోతావేమో అని భయంతో పిల్లిలాగా ఉన్నావు, ఇప్పుడేమో విశ్వరూపం చూపిస్తున్నావా అని అంటూ ఉంటుంది ఏంజిల్. మరేం చేయమంటావే, చాలా కోపం వస్తుంది, చాలా ఫ్రస్ట్రేషన్ వస్తుంది అని అంటూ ఉంటుంది వసు. ముందు మనును వదలవే అని వసుని లాగుతుంది ఏంజిల్. అబ్బో ప్రేమ ఎక్కువైపోతుంది నీకు అని అంటూ ఉంటుంది వసు. మను అమ్మయ్యా అని గొంతు సవర్ చేసుకుంటూ ఉంటాడు. అయినా ఇదేం పిచ్చి వసు నీకు అని అంటూ ఉంటాడు మను. హే నాది పిచ్చంటావా? ఇప్పుడు నిన్ను నేను నిజంగానే చంపేస్తా, పిచ్చిదాన్ని కదా అని అంటూ ఉంటుంది వాసు. హే ఆగవే అని అంటూ ఉంటుంది ఏంజల్. లేకపోతే ఏంటే, ఏం మాట్లాడుతున్నాడు మను అని అంటూ ఉంటుంది వాసు. హే ఎందుకు అలా ఇరిటేట్ అవుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది ఏంజిల్. హా బావ వచ్చిన దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ నేను దొరికిపోతున్నాను, వాడిదే పై చేయి అవుతుంది. ఇదివరకు ప్రతి విషయంలోనూ నాదే పై చేయి అయ్యేది, కానీ ఫారిన్ వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి వాడిదే అవుతుంది. చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, వాడి పైన ఎలా పై చేయి సాధించాలో నాకు అర్థం కావడం లేదు. అందుకే ఈ ఫ్రస్ట్రేషన్ అంతా, అందుకే ఈ ఇరిటేషన్ అంతా, నా బాధ నీకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది వసు. వసు అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. అప్పుడంటే చిన్నపిల్లలం కాబట్టి మా డాడ్ సపోర్టు నీకు ఫుల్గా ఉండేది. అప్పుడు డాడ్ ఎవరు ఏమన్నా నిన్ను ఊరుకునేవారు కాదు, కాబట్టి అందరూ నిన్ను గారాబం చేసేవారు, అతి చేసేదానివి నువ్వు. రిషి అన్నయ్యతో ఏదైనా గొడవైనా తప్పు లేకపోయినా సరే నీకు ఇబ్బంది కలగకూడదు, నువ్వు హ్యాపీగా ఉండాలని రిషి అన్నయ్య చేత నీకు సారీ చెప్పించేవాడు డాడీ, కాబట్టి నువ్వు అలా ఫీల్ అయ్యేదానివి. డాడ్ సారీ చెప్పించే స్టేజ్ దాటిపోయింది, అందరం పెద్దవాళ్ళం అయిపోయాము అని అంటూ ఉంటాడు మను. అయితే నేను గెలవలేనా వాడి పైన అని అంటుంది బొంగమూత పెడుతూ వసు. లేదు వసు, చిన్నప్పుడే ఆటలు కాదు కదా ఇప్పుడు అలానే ఆడుకోవడానికి, ఓటముల గురించి ఆలోచించడానికి అని అంటూ ఉంటాడు మను. అంటే ఏంట్రా, మీ అన్నయ్యకి నేను భయపడుతూ ఉండాలా? వసుధార ఇక్కడ ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను రిషి బావ పైన అని అంటూ ఉంటుంది వసు. వదిలే వసు, నీ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది, ఇంకెందుకు రివెంజ్లో అవి ఇవి అంటావు అని అంటుంది ఏంజిల్. వాడు వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంత టెన్షన్ పెట్టాడు, క్లియర్ అయిపోయింది ప్రాబ్లం అనుకుందాము అనుకునే లోపే నేను కలవాలి, నాకు క్లారిటీ కావాలి అని మీట్ అయ్యేలాగా ప్లాన్ చేయాలి అని ఇన్ని చేశాడు. మరి నేను రివెంజ్ తీర్చుకోవడంలో తప్పు లేదు కదా అని అంటూ ఉంటుంది వాసు. కానీ ఎలా ఎలా ప్లాన్ చేస్తావు అని అంటుంది ఏంజిల్. అదే అర్థం కావట్లేదు, ఎలా ప్లాన్ చేయాలి, ఏం చేయాలి అని అంటూ ఉంటుంది వాసు. అంతలో రిషి ఫోన్ మాట్లాడి వచ్చేస్తూ ఉంటాడు. ఏ అన్నయ్య వచ్చేస్తున్నాడు అని అంటాడు మాను. వాసు సైలెంట్ అయిపోతుంది. రిషి వచ్చి కూర్చుంటాడు. ఏంటి ఇంకా మీరు ఆర్డర్ చెప్పలేదా అని అంటూ ఉంటాడు. సార్ ప్లీజ్ అంటూ వెయిటర్ వస్తాడు. వసు చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ చెప్తూ ఉంటుంది. రిషి ఆశ్చర్యంగా చూస్తూ, ఆ ఐటమ్స్ అన్నీ మన టేబుల్కేనా లేకపోతే చుట్టుపక్కల టేబుల్స్ అన్నిటికీ కూడా పార్టీ ఏమైనా ఇస్తున్నారా అని అంటూ ఉంటాడు. వసు కోపంగా, ఈ ఐటమ్స్ అన్నీ నా ఒక్కదానికే, మీకు కావాల్సినవి మీరు ఆర్డర్ చేసుకోండి అని అంటూ మెనూని పక్కన పెట్టేస్తుంది. ఏంటి ఈ ఐటమ్స్ అన్నీ ఒక్కదానికేనా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. మను నెమ్మదిగా, అన్నయ్య వసుకి కోపం వస్తే అలా చాలా ఐటమ్స్ ఆర్డర్ పెట్టేస్తుంది, తనని కదిపించుకు ఇప్పుడప్పుడే అని అంటూ ఉంటాడు. అవునా, కదిపిస్తే ఏమవుతుంది అని అంటాడు రిషి. ఇప్పుడు కనుక మనం ఏదైనా అంటే ఆ ఐటమ్స్కి డబల్ ఇంకా చెప్తుంది, వద్దనియా ప్లీజ్ అనియా అని అంటూ ఉంటాడు. అవునా, ఇదేంట్రా, ఇదేంటి వింతగా ఉంది అని అంటూ ఉంటాడు రిషి. అవుననియా కొంచెం వింతే అని అంటూ ఉంటాడు మను నవ్వుతూ. ఈ అలవాటు ఎప్పటి నుంచి వచ్చిందిరా అని అంటూ ఉంటాడు రిషి. హా, నువ్వు ఇక్కడ ఉండి చాలా ఇయర్స్ అయిపోయింది కదా, నీకు తెలీదు, ఈ అలవాటు వసుకి ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ అయింది అని అంటూ ఉంటాడు మను. చెప్పినవన్నీ తింటుందా వదిలేస్తుందా అని అంటూ ఉంటాడు రిషి. తింటుందా అన్నయ్య అని అంటూ ఉంటాడు మను. రిషి ఆశ్చర్యంగా చూస్తూ, తింటుందా, ఇప్పుడు కదిపిస్తే మళ్ళీ డబల్ ఆర్డర్ పెడుతుందన్నావు కదా, అవి కూడా తింటుందా అని అంటాడు రిషి. తినదు, కాకపోతే ట్రై చేస్తుంది, ఇంకా మనమే తనని పక్కకు తీసుకెళ్ళిపోవాలి, లేకపోతే పంతానికైనా అలానే కూర్చుని ఉంటుంది అని అంటూ ఉంటాడు మను. తినకపోతే ఇప్పుడు నేను చెప్తాను తన సంగతి అని అంటూ ఉంటాడు రిషి. అరే ప్లీజ్ రా, ఆ పని చేయకురా, అలా కొల్లోలం చేసేస్తుంది రెస్టారెంట్ని ఇప్పుడు అని అంటూ ఉంటాడు మను. హల్ల కల్లోలమా అంటే అని అంటూ ఉంటాడు రిషి. నీకు అర్థం కాదురా, ప్లీజ్ కొంతసేపు అది తినే వరకు వెయిట్ చేయి, ప్లీజ్ ఏం మాట్లాడొద్దు అని అంటూ ఉంటాడు మను. వీడేంటి ఇలా అంటున్నాడు, కానీ ఏం చేస్తుందో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు రిషి. అంతలో అందరూ ఆర్డర్ పెట్టినవన్నీ వస్తూ ఉంటాయి, తింటూ ఉంటారు. వసు ఆర్డర్ పెట్టినవి కూడా వస్తూ ఉంటాయి, వసు కూడా తింటూ ఉంటుంది. రిషి వసును చూసి మను వంక చూస్తాడు. మను ఏంటి అన్నట్టు చూస్తాడు రిషి వంక. ఆ ఐటమ్స్ అన్నీ తినేస్తుందా వసు అని అంటాడు రిషి మెల్లగా.
చూడు ఏం జరుగుతుందో అని అంటాడు మను. వసు తను ఆర్డర్ పెట్టినవన్నీ సగం సగం తిని ఆ బౌల్ని కింద పడేస్తూ ఉంటుంది. రిషి అది చూసి, ఏ నువ్వు తినలేనప్పుడు అన్న ఆర్డర్ ఎందుకు పెట్టావు, ఫుడ్ని ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. అంతలో వసు వెయిటర్ అని పిలుస్తూ ఉంటుంది. ఏంజిల్కి అర్థమైపోతుంది. మను సైగ చేస్తాడు ఏంజిల్కి. ఏ వసు రా వెళ్దాం అని వసుని లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఏ ఉండవే, నేను ఇంకా తినలేదు, ఆర్డర్ చెప్పాలి ఇంకా అని అంటూ ఉంటుంది. తర్వాత తిందు కానీ తిన్న వరకు చాలు, పద వెళ్దాం అని కార్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది వసుని ఏంజిల్. ఏంజిల్ వసుని తీసుకువెళ్ళిన తర్వాత, అరే కదపకు అని చెప్పాను కదరా, ఎందుకు కదిపావురా బాబు అని అంటూ ఉంటాడు మాను. అదేంట్రా ఫుడ్ అలా వేస్ట్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అని అంటూ ఉంటాడు రిషి. అరే కోపంలో తను అలానే చేస్తుందిరా, మాకు అలవాటైపోయింది, నీకు కొత్తగా ఉండి అలా మాట్లాడుతున్నావు. తను కోపంలో ఉన్నప్పుడు ఏదైనా అంటే ఇంకా ఆర్డర్ పెట్టి మళ్ళీ అలానే చేస్తుంది, అందుకే ఏంజిల్ని కార్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పాను అని అంటూ ఉంటాడు మాను. రిషి ఆశ్చర్యంగా ఎలా భరిస్తున్నావురా అని అంటూ ఉంటాడు. అలవాటైపోయిందిరా నాకు అని నవ్వుతాడు మాను. కారు దగ్గర ఏంజిల్ వసు నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. వసు కోపంగా కనిపిస్తూ ఉంటుంది రిషికి. ఇదేం వింత కోపమో అమ్మో అని అనుకుంటూ ఉంటాడు రిషి. అంతలో బిల్ వస్తుంది. రిషి బిల్ పే చేసేస్తాడు. రిషి రావడం చూసి వసు కారులో కూర్చుంటుంది. ఏంజిల్ కూడా కారులో కూర్చుంటుంది. ఏంజిల్ వసు ఇద్దరు కూడా బ్యాక్ సీట్స్లో కూర్చుంటారు. రిషి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. మను పక్కనే కూర్చుంటాడు. రిషి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. డ్రైవ్ చేస్తూ క్యాజువల్గా మిర్రర్ వంక చూస్తాడు రిషి. మిర్రర్లో వసు ఫేస్ కనిపిస్తూ ఉంటుంది. అలా మిర్రర్లో నుండి వసుని చూస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. సడన్గా ఎదురుగా లారీ వస్తూ ఉంటుంది. సడన్ బ్రేక్ వేసి పక్కకి టర్న్ చేస్తాడు రిషి. అలా సడన్ బ్రేక్ వేసేసరికి ముందు సీటుకి వసు తల తగులుతుంది. అబ్బా అంటూ తల పట్టుకుంటుంది వసు. అరే ఏమైందిరా, అలా సడన్ బ్రేక్ వేసావేంటి అని అంటాడు మాను. ఏం లేదులేరా అని అంటాడు రిషి తేరుకుని. రిషి మిర్రర్లో నుంచి వసుని చూడడం ఏంజిల్ గమనిస్తుంది. ఏంటి రిషిబాబు గారు ఏమైంది, ధ్యాస ఎక్కడో ఉన్నట్టుంది అని అంటూ ఉంటుంది ఏంజిల్. అదేం లేదు, ఏదో ఆలోచనలో పడి అని అంటూ ఉంటాడు రిషి. ఏంట్రా నలుగురు ప్రాణాలు గాల్లో కలిపేసేలా ఉన్నావు అని అంటూ ఉంటాడు మను నవ్వుతూ. రే అదేం లేదులేరా అని నవ్వుతూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు రిషి. అంతలో కొంత దూరం వెళ్ళాక, ఒరే ఇక్కడ ఆపరా అని అంటాడు మను. ఎందుకు అని అంటాడు రిషి.
ఐస్ క్రీమ్ తీసుకుందామని. వసు, ఏంజిల్ ఐస్ క్రీమ్స్ తింటారా అని అంటూ ఉంటాడు మాను. అన్ని తిన్న తర్వాత ఇంకా ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారా అని అనుకుంటూ అద్దంలో నుండి చూస్తూ ఉంటాడు రిషి. హా కావాలి, తింటాను అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యపోతాడు. వామ్మో, ఇదేం కోపంరా బాబు, తింటాను అంటుంది, అక్కడన్ని తిన్నది మళ్ళీ ఐస్ క్రీమా, దేవుడా అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఇంటికి వెళ్ళాక దిష్టి తీయించుకోవాలి, ఈరోజు నాకు దిష్టి తగిలేటట్టుంది అని అంటుంది వసు. అబ్బో, బకాసురుడి గురించి వినటమే కానీ లేడీ వర్షన్ చూస్తున్నాను ఇక్కడ అని అనుకుంటూ ఉంటాడు రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.